హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు undrallu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. అప్పటికప్పుడు బియ్యం పిండిని ప్రిపేర్ చేసుకొని ఉండ్రాళ్ళను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. దీనికోసం 2 కప్పుల రైస్ తీసుకోవాలి. ఈ రైస్ని ఇలా ఒక బౌల్లో వేసుకొని వాటర్ పోసి శుభ్రంగా 3 టైమ్స్ కడగాలి. ఇలా శుభ్రంగా కడిగిన వెంటనే రంధ్రాలు ఉన్న బౌల్ తీసుకొని దాంట్లో ఈ రైస్ని వేసుకోవాలి. వాటర్ మొత్తం పోయే వరకు 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసి ఉంచాలి. రైస్ని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. రైస్ పూర్తిగా డ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం తడి తడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా కొంచెం లైట్గా తడి తడిగా ఉన్న రైస్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలా జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత మిగిలిన రవ్వని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ జల్లెడ పట్టుకోవాలి. ఇలా బియ్యం పిండిని తయారు చేసుకోవాలి. ఇలా బియ్యం పిండిని తయారు చేసుకున్న తర్వాత అరకప్పు బెల్లం తురుము తీసుకోవాలి. ఈ అరకప్పు బెల్లం తురుముని బాండీలో వేసుకోవాలి. ఇలా ఇప్పుడు దీంట్లో 1 కప్పు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని బాయిల్ చేసుకోవాలి. బెల్లం తురుము కరిగిన తర్వాత నలకలు ఏమైనా ఉంటే ఇలా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న వాటర్ని బాండీలో పోసుకొని మళ్ళీ బాయిల్ చేసుకోవాలి. ఈ బెల్లం సిరప్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉండ్రాలను కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెయ్యి 2 టీ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి.
ఇలా బెల్లం సిరప్ బాయిల్ అవుతూ ఉన్నప్పుడు బియ్యం పిండి వేసుకోవాలి. 2 కప్స్ బియ్యం పిండి వేసుకోవాలి. దీనికి పాకం ఏమీ అవసరం లేదు. బియ్యం పిండి వేసిన తర్వాత మొత్తం మంచిగా ఇలా కలుపుకొని ఒక నిమిషం అలా ఉడికించుకోవాలి. పిండి లూజుగా అనిపిస్తే దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసిన వెంటనే వేడిగా ఉన్నప్పుడే ఒక స్పూన్తోని ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. చల్లారిన తర్వాత మంచిగా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా ఉండ్రాలను తయారు చేసుకోవాలి. ఇలా ఉండ్రాలను తయారు చేసుకున్న తర్వాత ఇడ్లీ కుక్కర్ తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఇడ్లీ ప్లేట్లను తీసుకొని వాటికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ ఉండ్రాలను దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని ఇడ్లీ కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేసేయాలి. వీటిని 15 నిమిషాలు అలా ఉడికించుకోవాలి. మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఉండ్రాళ్ళు మంచిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, అప్పటికప్పుడు ఇలా బియ్యం పిండిని తయారు చేసుకొని చక్కగా ఉండ్రాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే undrallu గట్టిగా ఉండకుండా సాఫ్ట్గా ఉండి టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ మీకు మంచిగా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.